నమస్కారం, వెలుగు నీడలు కార్యక్రమానికి స్వాగతం. ఆగస్ట్ ఆగస్టు నెలలో సీఎం చంద్రబాబు మహిళలకు స్త్రీశక్తి పథకాన్ని ప్రారంభించారు. అదేవిధంగా పీ ఫోర్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇక వాడివేడిగా సీఎం చంద్రబాబు పలు శాఖలపై సమీక్ష జరిపారు. రెండుసార్లు కేబినెట్ సమావేశాలు జరిగాయి. పంద్రాగస్టు వేడుకలు ఘనంగా నిర్వహించారు. పెమ్మసాని ఆర్ఓబీ, మిర్చియార్డ్, జీజీహెచ్లను పరిశీలించారు. ఎస్పీ కార్డన్ సెర్చ్ చేపట్టారు. గణపతి ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఇటువంటి సంఘటనలతో కూడిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
ఆగస్టు ఒకటి,
నగరపాలక సంస్థ కౌన్సిల్ హాల్లో జరిగిన సమీక్షా సమావేశంలో కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అర్బన్ ఆటో మ్యూటేషన్ను కార్పొరేషన్ పరిధిలోని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కమిషనర్ పులి శ్రీనివాసులు, జిల్లా రిజిస్ట్రార్ శైలజ సూచించారు. నిరుపయోగంగా ఉన్న మానస సరోవరం పార్కును కేంద్ర సహాయ మంత్రి Pemmasani Chandrasekhar, M L A Naseer Ahmed, mayor Kovelamudi Ravindra, commissioner Puli శ్రీనివాసులతో కలిసి సందర్శించారు.
ఆగస్టు రెండు,
వ్యవసాయ రంగంలో సాంకేతికతను వినియోగించుకొని అన్నదాతలు పంట దిగుబడిని పెంచుకోవాలని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ సూచించారు. సంవత్సర కాలంలోనే సూపర్ సిక్స్ పథకాలను నూరు శాతం అమలు చేసిన ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వమని ఎమ్మెల్యే గళ్లా మాధవి తెలిపారు. గుంటూరులో ట్రాఫిక్ సమస్యకు శాశ్వత పరిష్కారం దిశగా సమగ్ర ప్రణాళికలు రూపొందించినట్లు కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఫ్యాప్టో ఆధ్వర్యంలో ధర్నా జరిగింది. విద్యార్థుల సమస్యల పరిష్కారం కోసం పోరాడే విద్యార్థి సంఘాల ప్రవేశాన్ని నిషేధిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు ఇవ్వటాన్ని ఏఐఎస్ఎఫ్ తప్పుపట్టింది.
ఆగస్టు మూడు,
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్న చిల్లర రాజకీయాలను చూస్తుంటే తనకు చాలా బాధగా ఉందని మంత్రి పార్థసారథి అన్నారు. అవయవదానంపై ప్రభుత్వం అవగాహన కార్యక్రమాలు చేయటం వలన ఎంతో మందికి కొత్త జీవితం ప్రసాదించవచ్చని రమేష్ హాస్పిటల్ డాక్టర్ మమతా వెల్లడించారు. Apex Institute of English, D S R Friends Association, Rainbow Blood Centre సంయుక్త ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం జరిగింది.
ఆగస్టు నాలుగు,
ఆర్థికాభివృద్ధితో పాటు రాష్ట్రంలోని ప్రజలకు నాణ్యమైన జీవన ప్రమాణాలు ముఖ్యమని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. వైసీపీ ప్రభుత్వం విస్మరించిన విద్యానగర్ మూడవ లైన్ను కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేస్తోందని పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి అన్నారు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అదనపు న్యాయమూర్తిగా జస్టిస్ తుహిన్ కుమార్ గేదెల ప్రమాణం చేశారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం కలెక్టరేట్లోని శంకరన్ హాల్లో నిర్వహించారు.
ఆగస్టు ఐదు.
సంక్షేమంతో పాటు సాయంతోనే జీరో పావర్టీ సాధ్యమవుతుందని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ఆటో మ్యూటేషన్ విధానం వలన కేవలం పదిహేనున్నర నిమిషాల్లోనే రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసి డాక్యుమెంట్లు అందిస్తున్నామని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జరిగిన ప్రపంచ తల్లిపాల వారోత్సవ కార్యక్రమంలో మంత్రి గుమ్మడి సంధ్యారాణి పాల్గొన్నారు. రాజధాని అమరావతిలో మంత్రి నారాయణ పర్యటించారు. కొండవీటి వాగు, గ్రావిటీ కెనాల్, శాఖమూరు రిజర్వాయర్లను పరిశీలించారు. మూడు రాజధానులు అంటూ వైసీపీ ప్రభుత్వం రైతులను దగా చేసి దాడులు చేసిందని, అందుకే మేము వారి తీరును అడ్డుకున్నామని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పీవీఎన్ మాధవ్ వెల్లడించారు.
ఆగస్ట్ ఆరు.
మారుతున్న కాలానికి అనుగుణంగా యువత తమ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడం ద్వారా భవిష్యత్ బాగుంటుందని మంత్రి నారా లోకేష్ తెలిపారు. సూపర్ సిక్స్ పథకాలను సీఎం చంద్రబాబు విజయవంతంగా అమలు చేస్తుంటే వైసీపీ ఓర్వలేకపోతోందని మంత్రి వాసంశెట్టి సుభాష్ ధ్వజమెత్తారు. నల్లబర్లి పొగాకు రైతులను కూటమి ప్రభుత్వం నిలువునా మోసం చేసిందని రైతు సంఘ రాష్ట్ర అధ్యక్షులు వి కృష్ణయ్య ధ్వజమెత్తారు.
ఆగస్ట్ ఏడు.
మంగళగిరిలో జాతీయ చేనేత దినోత్సవాన్ని నిర్వహించారు. సీఎం చంద్రబాబుతో పాటు మంత్రులు నారా లోకేష్, సవిత, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. భారతీయ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక చేనేత అని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. చేనేతల ఆదాయం రెట్టింపు చేయాలని లక్ష్యం పెట్టుకున్నట్టు మంత్రి నారా లోకేష్ తెలిపారు.
ఆగస్ట్ ఎనిమిది.
తూర్పు నియోజకవర్గంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం కొనసాగుతుంది. ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకుండా శంకర్ విలాస్ బ్రిడ్జ్ పడగొట్టడం కరెక్ట్ కాదని స్థానికులు చెబుతున్నారు. దీని వలన విపరీతమైన ట్రాఫిక్ కష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుందని ఆవేదన వ్యక్తం చేశారు. అత్యంత వైభవంగా ఐదు వందల మంది సువాసినులచే సామూహిక వరలక్ష్మి వ్రతాలు పద్మావతి కళ్యాణ వేదికలో జరిగాయి. క్విట్ ఇండియా ఉద్యమాన్ని స్ఫూర్తిగా తీసుకుని క్విట్ కార్పొరేట్ నినాదంతో ఈ నెల పదమూడున నిరసన ర్యాలీలు చేపట్టనున్నట్లు సంయుక్త కిసాన్ మోర్చా పిలుపునిచ్చింది.
ఆగస్ట్ తొమ్మిది.
అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవాన్ని గుంటూరులో ఘనంగా నిర్వహించారు. సోదరి లేని తనకు మంగళగిరి మహిళలే అక్కా చెల్లెళ్ళు అని మంత్రి నారా లోకేష్ అన్నారు. శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కూల్చివేత పనులు ప్రారంభమయ్యాయి. పేద ప్రజల గురించి పోరాటాలు చేసేవారు ఎప్పుడూ చరిత్రలో నిలిచిపోతారని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. బృందావన్ గార్డెన్స్లోని అయ్యప్ప స్వామి దేవాలయాన్ని కార్పొరేషన్కు సంబంధించిన భూమిలో నూతనంగా నిర్మించి తరలించనున్నారు.
ఆగస్ట్ పది.
తెనాలి ప్రభుత్వాసుపత్రిలో కేంద్ర మంత్రి పెమ్మసాని ఆకస్మిక తనిఖీలు జరిపారు. గుంటూరు నగరానికి ఐకానిక్ బ్రిడ్జిగా నిలిచిన శంకర్ విలాస్ బ్రిడ్జ్ నేడు రాళ్లగుట్టగా మారిపోయింది. మాజీ ఎంపీ యలమంచిలి శివాజీని మాజీ మంత్రి కె జానారెడ్డి, మిర్యాలగూడ ఎమ్మెల్సీ కేతావత్ శంకర్ నాయక్లు తన నివాసంలో పరామర్శించారు.
ఆగస్ట్ పదకొండు.
ఏపీతో పాటు పొరుగు రాష్ట్రాల సరుకు రవాణాను నిర్వహించేందుకు లాజిస్టిక్స్ కార్పొరేషన్ను ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించారు. సెంక్లాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి కూల్చివేత పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. దీంతో నగరంలోని ట్రాఫిక్ డైవర్షన్లను పోలీసులు అమలు చేస్తున్నారు. ప్రజల శ్రేయస్సు, సంక్షేమం లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని ఎమ్మెల్యే గల్లా మాధవి వెల్లడించారు.
ఆగస్టు పన్నెండు,
రాజధాని అమరావతి నిర్మాణ పనుల పురోగతిపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్షించారు. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ అనుబంధమైన జూనియర్ రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో A P climate action campaign, Amaravati plastic free city campaign ప్రారంభమైంది. రాష్ట్ర ఖజానాపై రెండు వందల కోట్ల భారం పడుతున్న చెప్పిన మాట ప్రకారం నాయి బ్రాహ్మణులకు ఇరవై ఐదు వేల ఆర్థిక సహాయం కూటమి ప్రభుత్వం చేస్తోందని ఎమ్మెల్యే గల్లా మాధవి వెల్లడించారు. ఈగల్ విభాగం పోలీసులు చేపట్టిన చర్యలతో రాష్ట్రంలో గంజాయి సాగు ఆగిందని శాటిలైట్ దృశ్యాల ఆధారంగా తేల్చామని ఎస్పీ సతీష్ కుమార్ వెల్లడించారు.
ఆగస్టు పదమూడు,
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ద్రోణి ప్రభావంతో ఉమ్మడి గుంటూరు జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. నగరంలో ట్రాఫిక్ సమస్య అధికంగా ఉన్నందువల్ల అవసరం లేకుండా ఎవరూ రోడ్లపైకి రావద్దని పట్టాభిపురం సీఐ గంగా వెంకటేశ్వర్లు విజ్ఞప్తి చేశారు. రాత్రి నుంచి కురుస్తున్న వర్షాలకు గుంటూరు, అమరావతి మధ్య రాకపోకలు స్తంభించిపోయాయి. భారీ వర్షాలతో గుంటూరు జిల్లాలో అనేక ప్రాంతాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. భారీ వర్షాల నేపథ్యంలో వరద ప్రవాహాలను ఎప్పటికప్పుడు అంచనా వేసి ప్రజలకు తక్షణ సమాచారం ఇవ్వాలని అధికారులను ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. జిల్లాల పునర్వ్యవస్థీకరణ సమస్యల పరిష్కారంపై మంత్రివర్గ ఉపసంఘం సమావేశమైంది. గత ప్రభుత్వం జిల్లాల విభజన ప్రక్రియను అస్తవ్యస్తంగా చేసిందని మంత్రి అనగాని సత్యప్రసాద్ విమర్శించారు.
ఆగస్టు పద్నాలుగు,
ఆదాయార్జనలో మరింత శ్రద్ధ వహించాలని అధికారులను ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. మాజీ సీఎం జగన్ ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతుంటే అసహ్యంగా ఉందని అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు వ్యాఖ్యానించారు. గత ఐదేళ్లలో జగన్ సీఎంగా ఉన్నప్పుడు ఎన్నో అరాచకాలు చేశారని అన్నారు. ప్రకాశం బ్యారేజీకు వరద ఉధృతి కొనసాగుతుంది. ప్రస్తుతం బ్యారేజీ వద్ద మొదటి ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. మాజీ సీఎం జగన్ దిగజారి మాట్లాడటం సిగ్గుచేటని మంత్రి పార్థసారథి మండిపడ్డారు. వెలగపూడి సచివాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
ఆగస్టు పదిహేను.
డెబ్బై తొమ్మిదవ భారత స్వాతంత్ర దినోత్సవ వేడుకలు గుంటూరులో అట్టహాసంగా జరిగాయి. రాష్ట్ర విద్యా I T శాఖ మంత్రి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. మార్పు మన నుంచే మొదలు కావాలని మంత్రి నారా లోకేష్ అన్నారు. పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో నిర్వహించిన డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న ఆయన జాతీయ జెండాను ఆవిష్కరించిన అనంతరం ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్త్రీ శక్తి పథకాన్ని ఎమ్మెల్యేలు గల్లా మాధవి, నసీర్ అహ్మద్, మేయర్ కోవెలమూడి రవీంద్ర లాంఛనంగా జెండా ఊపి ప్రారంభించారు. నగరపాలక సంస్థ కార్యాలయంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి.
రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సరిగా లేకున్నా సూపర్ సిక్స్ పథకాలు కూటమి ప్రభుత్వం అమలు చేస్తోందని జిల్లా అధ్యక్షులు తెనాలి శ్రావణ్ కుమార్ వెల్లడించారు. రాష్ట్రంలో ప్రమాదకర పరిస్థితుల్లో ప్రజాస్వామ్యం ఉందని మాజీ మంత్రి అంబటి రాంబాబు ఆందోళన వ్యక్తం చేశారు. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు యాభై ఏడవ డివిజన్ నాయకులు మోషే ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి.
ఆగస్టు పదహారు,
రాజకీయాలకు అతీతంగా పేదల కోసం పోరాడిన వ్యక్తి సర్దార్ గౌతు లచ్చన్న అని మంత్రి నారా లోకేష్ తెలిపారు. సర్దార్ గౌతు లచ్చన్న నూట పదహారవ జయంతి వేడుకలు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. బీసీల అభివృద్ధి కోసం కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ వెల్లడించారు. నూతన నాలుగు లైన్ల శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణం పనులు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. మహిళలకు అవకాశాలు ఇస్తే అద్భుతాలు సృష్టిస్తారని బలంగా నమ్మే వ్యక్తి ముఖ్యమంత్రి చంద్రబాబు అని మహిళా సహకార ఆర్థిక కార్పొరేషన్ చైర్పర్సన్ పీతల సుజాత అన్నారు. ఆగస్టు ముప్పై ముప్పై ఒకటవ తేదీలలో ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి మహాసభలు విజ్ఞాన మందిరంలో జరగనున్నాయి.
ఆగస్టు పదిహేడు,
ఆవాజ్ కమిటీ ఆధ్వర్యంలో సమైక్యతా సదస్సు నిర్వహించారు. యూటీఎఫ్ హాల్లో జరిగిన సదస్సుకు పలువురు వక్తలు పలు అంశాలను ప్రస్తావించారు. ఈ నెల ముప్పై తేదీన విజయవాడలో సంచార విముక్త జాతుల మహాసభ నిర్వహిస్తున్నట్లు బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి వల్లూరి జయప్రకాష్ నారాయణ తెలిపారు. దేవాపురంలోని పోలేరమ్మ తల్లి గుడి కొలుపుల ఉత్సవం అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా జరిగింది. పొంగళ్లతో అమ్మవారికి నైవేద్యం సమర్పించారు. ఊరేగింపుగా వెళ్లి భక్తులు మొక్కులు చెల్లించుకున్నారు. సిపిఐ జిల్లా ఇరవై ఆరవ మహాసభలు ఉత్సాహంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా బీఆర్ స్టేడియం నుంచి కొత్తపేటలోని మల్లలింగం భవన్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో సిపిఐ పార్టీ ముఖ్య నేతలు, సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు, జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ పాల్గొన్నారు.
ఆగస్టు పద్దెనిమిది. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన సీఆర్డీఏ యాభై ఒకటవ అథారిటీ సమావేశం జరిగింది. వెలగపూడి సచివాలయంలో నిర్వహించిన ఈ సమావేశంలో పలు అంశాలపై చర్చించి కీలక నిర్ణయాలకు ఆమోదం తెలిపారు. నందివెలుగు రోడ్ బ్రిడ్జ్ నిర్మాణ పనులను ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ పరిశీలించారు. వైసీపీ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబుపై డీసీఎంఎస్ చైర్మన్ వడ్రాణం హరిబాబు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కుంభకోణాలు, అక్రమాలకు పాల్పడిన వారి కోసం జైలు యాత్రలు మానేసి రాజధాని అమరావతిలో వైసీపీ అధ్యక్షులు జగన్ పర్యటించాలని మాజీ మంత్రి దేవినేని ఉమా అన్నారు. అమరావతి మహాగణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో సౌత్ ఇండియాలోనే అతిపెద్ద మట్టి గణపతి విగ్రహం ఏర్పాటు కానుంది. వినాయక చవితిని పురస్కరించుకుని ఇన్నర్ రింగ్ రోడ్లోని శ్రీ చైతన్య కాలేజ్ గ్రౌండ్లో ఈ విగ్రహ ఏర్పాట్లు చకచకా జరుగుతున్నాయి. ఆగస్టు పంతొమ్మిది.
పేదరిక నిర్మూలన కోసం కూటమి ప్రభుత్వం తీసుకువచ్చిన పీ ఫోర్ అమలు కార్యక్రమాన్ని సీఎం చంద్రబాబు ప్రారంభించారు. మంగళగిరిలో బంగారు కుటుంబాలు మార్గదర్శులతో ఆయన ముఖాముఖి నిర్వహించారు. రాజధాని అమరావతి మునిగిపోతోందంటూ మాట్లాడుతున్న వైసీపీ నేతలు ఇక్కడకు వచ్చి చూడాలని మంత్రి నారాయణ అన్నారు.
రాజకీయంగా ఎదుర్కోలేక రాష్ట్ర బ్రాండ్ ఇమేజ్ను దెబ్బతీసేందుకు వైసీపీ నేతలు యత్నిస్తున్నారని హోంమంత్రి అనిత మండిపడ్డారు. ప్రజాప్రతినిధులు తమ పరిధులు దాటి ప్రవర్తిస్తే కఠిన చర్యలు తప్పవని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ హెచ్చరించారు. ఎగువ కురుస్తున్న వర్షాలతో ప్రకాశం బ్యారేజ్కు వరద ఉధృతి అంత అంతకు పెరుగుతోంది. రాబోయే రోజుల్లో రాజమండ్రి జైలును వైసీపీ కేంద్ర కార్యాలయంగా మార్చుకునే దుస్థితి వస్తుందని ఎమ్మెల్యే నక్కా ఆనంద్ బాబు చెప్పారు. పులిచింతల ప్రాజెక్టుకు వరద ప్రవాహం కొనసాగుతోంది. వరద ప్రవాహంతో జలాశయం నిండు కుండలా మారింది.
ఆగస్టు ఇరవై.
ప్రతి ఇంటి నుంచి ఒక ఆంటర్ప్రెన్యూర్ రావాలనేదే మా నినాదమని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. వినూత్న ఆలోచనలతో ముందుకు వచ్చే పారిశ్రామికవేత్తలకు రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ కీలక వేదిక కానుందని మంత్రి నారా లోకేష్ తెలిపారు. అంబటి సోదరుల బాగోతాలు సాక్ష్యాధారాలతో సహా రానున్న రోజుల్లో బయట పెడతానని ధూళిపాళ్ల నరేంద్ర హెచ్చరించారు. గత దశాబ్దం కాలం పాటు ఆగిపోయిన నంది వెలుగు ఆర్ఓబి నిర్మాణ పనులు మరలా మొదలయ్యాయి. రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కులను కాలరాసేలా మోడీ ప్రభుత్వం చట్టాలు తీసుకురావాలని చూడడం దుర్మార్గమని A P P C C working president Mastan Vali వ్యాఖ్యానించారు.
ఆగస్టు ఇరవై ఒకటి.
ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన వెలగపూడి సచివాలయంలో కేబినెట్ సమావేశం జరిగింది. ముప్పై మూడు అంశాలతో కూడిన అజెండాపై చర్చించి పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. మంత్రివర్గ సమావేశం అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు తాజా రాజకీయ పరిస్థితులపై మంత్రులతో చర్చించారు. శంకర్విలాస్ ఫ్లైఓవర్ కూల్చివేత పనులు కొనసాగుతున్నాయి. ఇప్పటి వరకు డెబ్బై శాతం బ్రిడ్జిని కూల్చివేశారు. జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని సీనియర్ ఐఏఎస్ అధికారి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం విడ్డూరంగా ఉందని జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు ఎద్దేవా చేశారు.
ఆగస్టు ఇరవై రెండు.
తల్లికి వందనం పెండింగ్ దరఖాస్తులను మంత్రి నారా లోకేష్ ఆమోదించారు. కొండవీటి వాగు వద్ద సమస్య ఏంటో తెలుసుకోకుండా కొంతమంది కావాలనే దుష్ప్రచారం చేస్తున్నారని మంత్రి నారాయణ మండిపడ్డారు. సంఘ విద్రోహ కార్యకలాపాలకు ఎవరు పాల్పడినా కఠిన చర్యలు తప్పవని ఎస్పీ సతీష్ కుమార్ హెచ్చరించారు. పట్టాభిపురం పోలీస్ స్టేషన్ పరిధిలోని కోబాళ్లపేటలో పోలీసులు కార్డన్ సర్చ్ను నిర్వహించారు. అరండల్పేటలోని అష్టలక్ష్మి దేవాలయంలో శ్రావణ శుక్రవారాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు జరిగాయి.
ఆగస్టు ఇరవై మూడు.
జిల్లా వ్యాప్తంగా లక్షా పదహారు వేల మంది సూర్యఘర్ పథకం కోసం రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వెల్లడించారు. స్వాతంత్ర సమరయోధులు ఆంధ్రరాష్ట్ర తొలి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు జయంతిని ఉండవల్లిలో నిర్వహించారు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని గుంటూరు తూర్పు నియోజకవర్గంలో నిర్వహించారు. చౌత్రా సెంటర్లోని ప్రభుత్వ బాలికోన్నత పాఠశాలలో చేపట్టిన కార్యక్రమంలో M L A Naseer, deputy mayor Sajeela పాల్గొన్నారు. వైసీపీ వదిలిపోయిన చెత్త రాష్ట్రానికి పెను సవాలుగా మారిందని ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు మండిపడ్డారు.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా కావటి శంకర్రావు ఉన్నత పాఠశాలలో కమిషనర్ పులి శ్రీనివాసులు, మేయర్ కోవెలమూడి రవీంద్ర మొక్కలు నాటి విద్యార్థులతో మానవహారం స్వచ్ఛ ప్రతిజ్ఞ చేయించారు.
ఆగస్టు ఇరవై నాలుగు.
రెండు సంవత్సరాలు లక్ష్యంగా పెట్టుకుని శంకర్ విలాస్ ఆర్ఓబి నిర్మాణం చేపట్టామని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వెల్లడించారు. దేశంలోనే నెంబర్ వన్ పార్లమెంటుగా గుంటూరు పార్లమెంటును తీర్చిదిద్దుతామని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ధీమా వ్యక్తం చేశారు. గుర్రం జాషువా జిల్లా సాధన కోసం మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం గుంటూరులో జరిగింది. గోరంట్ల వద్ద గల కార్మెల్ సేవా సదన్ ప్రాంగణంలో జరిగిన ప్రహరీ గోడ ప్రారంభోత్సవం మరియు సేవా సంస్థల ఆత్మీయ సమ్మేళనాన్ని లావు శ్రీకృష్ణదేవరాయలు ప్రారంభించారు.
ఆగస్టు ఇరవై ఐదు. మట్టిలో మాణిక్యాలకు అవకాశాలు కల్పిస్తే అద్భుతాలు చేస్తారని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నామని ఎమ్మెల్యే గల్లా మాధవి వెల్లడించారు. శంకర్ విలాస్ బ్రిడ్జ్ నిర్మాణ పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. టీటీడీ పవిత్రతపై పనిగట్టుకుని వైసీపీ విషం చిమ్ముతుందని బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ బుచ్చి రాంప్రసాద్ మండిపడ్డారు. ఆగస్టు ఇరవై ఆరు.
రైతులు, ప్రజలు, ప్రభుత్వాల ఆంక్షలకు అనుగుణంగా బ్యాంకులు నిర్ణయాలు తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. అమరావతి మహాగణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో సౌత్ ఇండియాలోనే అతిపెద్ద మట్టి గణపతి విగ్రహం ఏర్పాటైంది. వినాయక చవితిని పురస్కరించుకుని ఇన్నర్ రింగ్ రోడ్లోని శ్రీ చైతన్య కాలేజ్ గ్రౌండ్లో ఈ విగ్రహం ఏర్పాటు చేశారు. చిన్నారుల్లో పర్యావరణ అనుకూల ఆలోచనలను పెంపొందించేందుకు మట్టి వినాయకుడిని పూజిద్దాం, భూమాతను రక్షిద్దాం అంటూ వివా the school నందు విద్యార్థులకు మట్టి గణపతి విగ్రహాల తయారీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఆగస్టు ఇరవై ఏడు.
మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో వినాయక చవితిని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. J K C college old students youth ఆధ్వర్యంలో ఇరవయో గణపతి మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఘనంగా గణనాథుని వినాయక చవితి వేడుకలు నిర్వహించారు. గణేష్ ఉత్సవ కమిటీ మరియు నందమూరి యువసేన ఆధ్వర్యంలో గార్డెన్స్ లో గణేష్ ఉత్సవాలు జరుగుతున్నాయి. రాజేష్ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో సీతారాం నగర్లో గణపతి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఆరాగ్రహారం కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయ సమీపంలో వాసవి యూత్ ఆధ్వర్యంలో ఇరవై ఏడో గణపతి నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. అమరావతి మహాగణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వంద అడుగుల మట్టి గణపతి విగ్రహం ఏర్పాటైంది. వినాయక చవితిని పురస్కరించుకుని ఇన్నర్ రింగ్ రోడ్లోని శ్రీ చైతన్య కాలేజ్ గ్రౌండ్స్ లో ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు.
ఆగస్టు ఇరవై ఎనిమిది.
రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి ఆధార్ తరహాలో ఫ్యామిలీ కార్డు ఇవ్వాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించారు. వారి కుటుంబాలలో వారిని వీధి కుక్కలు కరవడం లేదని, కాబట్టే కార్పొరేషన్ అధికారులు పట్టించుకోవడం లేదని ఎమ్మెల్యే గల్లా మాధవి ధ్వజమెత్తారు. రైల్వే శాఖ అనుమతి త్వరగా వస్తే పూర్తి స్థాయిలో పాత శంకర్ విలాస్ బ్రిడ్జ్ కూల్చివేత పనులు పూర్తవుతాయి.
భారీ వర్షాల కారణంగా ప్రకాశం బ్యారేజ్కు వరద ప్రవాహం పెరుగుతోంది. ఎకో ఫ్రెండ్లీ గణేష్ విగ్రహం అంటూ నగరంలోని ఇన్నర్ రింగ్ రోడ్ అమరావతి మహాగణపతి ఉత్సవ కమిటీ తొంభై తొమ్మిది అడుగుల మట్టి గణపతి విగ్రహాన్ని ఏర్పాటు చేసింది. మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు ఉత్తీర్ణత సాధించిన అభ్యర్థుల సర్టిఫికెట్ల వెరిఫికేషన్ కార్యక్రమం ఏసీ కాలేజీ ఆవరణలో జరిగింది. గణేష్ ఉత్సవ కమిటీ మరియు నందమూరి యువసేన ఆధ్వర్యంలో గార్డెన్స్లో గణపతి నవరాత్రోత్సవాలు జరుగుతున్నాయి.
ఆగస్టు ఇరవై తొమ్మిది.
పైప్ లైన్ అనుసంధాన పనులు ఉన్నందున ఈ నెల ముప్పై ఒకటి, సెప్టెంబర్ ఒకటి, రెండవ తేదీలలో త్రాగునీటి సరఫరాకు అంతరాయం కలుగుతుందని కమిషనర్ పులి శ్రీనివాసులు తెలిపారు. రాష్ట్రంలో ఎవరూ అనారోగ్యంతో బాధపడకూడదని చంద్రబాబు నాయుడు సీఎంఆర్ఎఫ్తో ఆదుకుంటున్నారని ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ వెల్లడించారు. ప్రతిపక్ష పార్టీలను దెబ్బతీసేందుకు ఆర్టికల్ వన్ థర్టీని కేంద్ర ప్రభుత్వం తెచ్చిందని మాజీ మంత్రి చింతామోహన్ మండిపడ్డారు. భారీ వర్షాల కారణంగా ప్రకాశం బ్యారేజ్కు వరద ప్రవాహం కొనసాగుతుంది. శ్రీ ఆంజనేయ స్వామివారి దేవస్థానం శ్రీ గణేష్ మిత్రమండలి ఆధ్వర్యంలో గణపతి నవరాత్రి ఉత్సవాలు గుజ్జనగుండ్లలో జరుగుతున్నాయి.
ఆగస్టు ముప్పై.
రైల్వే ప్రాజెక్టులు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ఇంటి స్థలం పట్టాల క్రమబద్ధీకరణ తదితర అంశాలపై అధికారులతో కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ సమీక్షా సమావేశం కలెక్టరేట్లో నిర్వహించారు. నల్సా పథకాలపై జిల్లా పరిపాలనా శాఖ సమన్వయంతో న్యూ మాడ్యూల్ క్యాంప్ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో శంకరన్ హాల్లో జరిగింది. అశోక్ నగర్లోని సిటీ కేబుల్ ప్రధాన కార్యాలయంలో వినాయక చవితి వేడుకలు ఘనంగా జరిగాయి. మూడు రోజుల పాటు గణపతికి ప్రత్యేక పూజలు చేశారు. నేడు వైభవంగా భారీ ఊరేగింపుతో స్వామివారి నిమజ్జనాన్ని నిర్వహించారు. తొంభై గృహాలు తొలగిస్తేనే మూడు వంతెనల వద్ద మురుగునీటి సమస్య పరిష్కారమవుతోందని మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వెల్లడించారు.
ఆగస్టు ముప్పై ఒకటి.
రాజ్యాంగము, భారత ఎన్నికల సంఘం స్వయం ప్రతిపత్తిపై రాజ్యాంగ చర్చా వేదిక రౌండ్ టేబుల్ సమావేశం బ్రాడీపేటలో జరిగింది. నాలుగు లైన్ల శంకర్ విలాస్ రైల్వే బ్రిడ్జి నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. సంజీవయ్య నగర్ రైలుగేటు దగ్గర జీఎంసీ త్రాగునీటి సరఫరా పైప్ లైన్ కు ఇంటర్ కనెక్షన్ పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. కేఎఫ్ఎల్వై యూత్ ఆధ్వర్యంలో కొరిటెపాడు నాలుగవ లైన్లో గణేష్ మహోత్సవాలు జరుగుతున్నాయి.
ఇవి ఇప్పటి వరకు ఉన్న విశేషాలు. సెప్టెంబర్ నెల వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.